తండ్రి యేసయ్య వందనాలు నీకే నీకే వేల కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగోనైనా ఇంతవరకు ప్రభు పాటలు పాడి నామాన్ని మహింపరిచాము అయ్యా. అదే రీతిగా బిడ్డలందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు తండ్రి. అయ్యా వాళ్ళ ప్రార్థన కూడా ఆలకించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో కొద్ది మాటలు నీ మాటలు చెప్పుకుని పోవచ్చు ఉండగా మాకందరికి కూడా వినగలిగిన చెవులు దయచేయి తండ్రి. నేను బలహీనుణ్ణి, దేనికి పనికిరానైనా నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకొని అయ్యా నువ్వే నన్ను బలపరిచి స్థిరపరచమని, అయ్యా నీ జ్ఞానాన్ని నాకు దయచేయమని చేతుల్లో పెడుతూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. చూద్దాము ప్రియమైన దేవుని బిడ్డారా, ఇంతవరకు మనము పాటలు పాడాం కాబట్టి ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిద్దాము. యోవేలు యోవేలు ఒకటి పదమూడులో ఒక మాట ఉంది, ఆ చదవండి.
పద్నాలుగు. ఉపవాస దినము
ఒకటి పద్నాలుగులో ఒక మాట ఉంది.
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి,
ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుడి, వ్రత దినాన్ని ఏర్పరచుడి,
వ్రత దినము ఏర్పరచుడి ఏర్పరచు యెహోవాను బతిమాలుకొనుటకై
యెహోవాను బ్రతిమలాడుకునుటకై
పెద్దలను దేశములోని జనులందరినీ
పెద్దలను దేశములోని జనులందరూ
మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి.
మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా నిన్న నిన్నటి దినాన కూడా ఉపవాసంలో ఉన్నాము, ఈ రెండో దినంలో కూడా ఉపవాసంలో ఉన్నాము. కాబట్టి మూడో దినము ఆదివారంతో పూర్తవుతుంది. కాబట్టి మనందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా సరే ఉపవాస దినాన్ని ఏం చేయాలంట? ఏం చేయాలి? ప్రతిష్ఠించుకోవాలి. కుటుంబాల్లో సమాధానం కలగాలన్నా, నెమ్మది కలగాలన్నా, ఏదైనా ఒక కార్యం జరగాలన్నా మనం ఏం చేయాలంటే ఉపవాస దినాన్ని ఏం చేయాలి? ప్రతిష్ఠించాలి. వ్రత దినాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
ఏర్పరచుడి.
దాన్ని ఒక క్రమంగా మనం కానీ చేసుకుంటూ వస్తున్నట్లయితే మన కుటుంబాల్లో, మన సన్నిధిలో కావచ్చు, ఎవరైనా వాళ్ళ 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 కుటుంబాల్లో దేవుడు కొన్ని కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. ఈ లోకంలో చాలామంది ఉపవాసం చేయలేకపోతున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే వాళ్ళ కుటుంబాల్లో కొన్ని కార్యాలు జరగకుండా వాళ్ళు సంతోషంగా ఉండలేకపోతున్నారని మీకు అందరూ కూడా దేవుని పేట మనం చేస్తూ ఉన్నాను. ఇంకో మాట కూడా యోవేలు రెండు పన్నెండులో కూడా ఒక మాట ఉంది.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి
ఇప్పుడైనను నీ ఉపవాసముండి, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనం పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి, రెండోది కన్నీరు కార్చుచు దుఃఖించుచు మనం పూర్వకముగా తిరిగి నా యొద్దకు రమ్మంటున్నాడు.
కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి రండి.
అయితే ఆయన ఎట్లాంటి వాడంట కింద చూద్దాం.
మీ దేవుడు నీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గల వాడును, శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృ
నీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడు, శాంతిమూర్తియు, ఆ తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను మీ వస్త్రాలు గాక మీ హృదయములను చింపుకోండి, ఆయన తట్టు తిరగండి.
మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా దేవుడు ఒకటే చెప్తున్నాడు, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండండి, కన్నీరు కారవండి, దుఃఖించండి. మనం పూర్వకంగా ఏం చేయమంటున్నాడు? నా యొద్దకు రమ్మంటున్నాడు. ఈ రోజులు ఎలాంటి రోజులుగా ఉన్నాయి?
చెడ్డవి
కృపాకాలంగా ఉంది. ఇప్పుడు క్షమించే రోజులుగా ఉన్నాయి. ఒక రోజు రాబోతూ ఉంది, ఆయన ఆ రోజును మనల్ని క్షమించే దేవుడుగా ఉండడు. కాబట్టి మనందరం కూడా ప్రతి వారము, ప్రతి శుక్రవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, వారానికి ఒక రోజు ఏం చేయాలి? మనందరం కూడా ఉపవాసం ఉండేవాళ్ళుగా ఉండాలి. ఇదంతా కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి, ప్రతిష్ఠించుకోవాలి. వ్రత దినాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
ఏర్పరచు.
మన జీవితంలో క్రైస్తవుడు అన్నవాడు ప్రతి ఒక్కడు కూడా ఇది ఖచ్చితంగా చేయ చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అయితే చూద్దాం, బైబిల్ లేఖనాల్లో ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, ఒక ఒక రోజున భయం కలిగింది ఆ వ్యక్తికి. కలిగినప్పుడు అతడు ఏం చేస్తున్నాడో మనం చూద్దాం. రెండవ దినవృత్తాంతములు ఇరవై అధ్యాయము మొదటి నుంచి చూద్దాం.
ఇది అయిన తరువాత
ఇది అయిన తర్వాత మోయాబీయులను అమ్మోనీయులను
మోయాబీయులను అమ్మోనీయులను మోయోనీయులలో కొందరును కొందరు దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి.
ఆ దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి.
అంతలో కొందరు వచ్చి సముద్రపు అవల నుండి
అంతలో కొందరు వచ్చి సమ సముద్రపు అవల నుండి ఆ గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వచ్చుచున్నది, సిట్టగించుము.
సిరియాను తట్టు నుండి గొప్ప సైన్యమొకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము. వారు హససోను తామారు అను ఎంగేదిలో ఉన్నారని యెహోషాపాతుకును తెలియజేసిరి తెలియజేసిరి.
వారు ఆ ఉన్నారని యెహోషాపాతుకు తెలియజేసిరి.
అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు
అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినాన్ని ఏం చేశాడు?
మనస్సు నిలుపుకుని యూదాయంతటా ఉపవాస దినము ఆచరించవలనని ఆచరించవలనని చాటించగా చాటించగా యూదావారు
ఉపవాస దినాన్ని ఆచరించవలనని సాటింపగా చాలు. ఏం చేశాడంటే అక్కడ ఉపవాస దినాన్ని ఆచరించాలని చాటింపు వేశాడు.
చాటించారు.
ఈ రోజుల్లో మనకు కూడా చాలా భయాలు ఉన్నాయి. కొంతమందికి అప్పుల భయం ఉంది, కొంతమందికి ఏం భయం ఉంది? అనారోగ్యాల భయం ఉంది, కొంతమందికి ఏముంది? ఇంకా అనేక రీతులుగా పిల్లల భయం, అంటే పిల్లలకి ఎట్లా అవుతుందో అని భయం, అట్లా అనేక రీతులుగా భయపడుతున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే భయం కలిగినప్పుడు మనం ఏం చేయాలంట? భయం కలిగినప్పుడు ఏం చేయాలి?
ఉపవాస దినం
మన అందరం భయం కలిగినప్పుడు ఏం చేయాలి?
ఉపవాస దినాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ ఒక భయం కలిగినప్పుడు యెహోషాపాతు రాజు ఏం చేశాడంటే ఉపవాసం ఉండాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఆ తర్వాత కింద కూడా చూద్దాం.
యూదావారు యెహోవా వలని సహాయమునకు వేడుకొనుటకై కూడుకునిరి.
యూదావారు యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై కూడుకునిరి.
యెహోవా యొద్ద విచారించుటకు
యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నిటి నుండి జనులు వచ్చిరి.
యూదా పట్టణములన్నిటి నుండి జనులు వచ్చిరి. యెహోషాపాతు యెహోవా మందిరములో కొత్త శాల ఎదుట సమాజముగా కూడిన
యెహోషాపాతు యెహోవా మందిరములో కొత్త సాల ఎదుట సమాజముగా కూడా కూడి
యూదా యెరూషలేముల జనుల మధ్యను నిలువబడిరి.
నిలవబడెను. కాబట్టి ఇక్కడ మధ్యలో ఒక మాట వచ్చింది. ఏమొచ్చింది అక్కడ? మనసుని ఏం చేశాడంట ఆయన?
నిలుపుకుని
నిలుపుకున్నాడు. మొదట భయపడ్డాడు, తర్వాత ఏం చేశాడంట? మనసుని నిలుపుకున్నాడు. ఈ రోజుల్లో కూడా చాలా మంది మనకు భయం ఉంటుంది. ఈ లోకంలో చాలా మందికి అదే ఉంది. ఏముందంటే నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, అనారోగ్యం ఉంది, నేను ఉపవాసం ఉండలేను అని చాలా మంది ఏం చేస్తున్నారంటే ఉపవాసాన్ని పక్కన పెడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చెప్తున్నాడు? ఇప్పుడైనను ఉపవాసం ఉండి కన్నీరు కార్చుచు దుఃఖించుచు మనం పూర్వకంగా ఏం చేయమంటున్నాడు ఆయన?
కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా నా యొద్దకు రండి.
నా యొద్దకు తిరిగి రండి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వ్యాధి పోవలేదంటే కారణం ఏంటంటే నువ్వు దేవుడితో గడపలేకపోతున్నావు. ఉపవాసం అనగా ఏంటి? దేవుడితో సహవాసము. ఉపవాసంలో కూర్చోవడం అంటే ఏంటంటే దేవుడితో సహవాసం చేయడము. ఇది చాలా మందికి తెలియట్లేదు. చాలా మంది సమస్యల్లో, కుటుంబంలో సమస్యలు, అనారోగ్యాల్లో కావచ్చు, ఆ కుటుంబంలో సమస్యల్లోంచి బయటకు రాలేకపోతున్నారంటే కారణం ఏంటంటే ఉపవాస దినాన్ని నువ్వు ప్రతిష్ఠించుకోలేదు, వ్రత దినాన్ని నీవు ఏర్పాటు చేసుకోలేదు కాబట్టి నీ సమస్య పోలేదు. కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే ఉపవాస దినాన్ని ఖచ్చితంగా చేసేవారుగా ఉండాలి. తర్వాత చూద్దాము. చదవమ్మ అక్కడి నుంచి.
మా పితరుల దేవా
అక్కడ నిలబడి ఆయన ఏం చేస్తున్నాడంటే వీళ్ళందరూ సమాజ మందిరానికి సమకూర్చబడ్డారు. అయితే అక్కడ ఏం చేస్తున్నాడంటే యెహోషాపాతు ఏం చేస్తున్నాడంట? మా పితరుల దేవా ఏం చేస్తున్నాడు?
యెహోవా,
ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థన చేస్తున్న సమయాల్లో పదిహేడవ వచనంలో చూద్దాం. ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆయన.
ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు.
ఈ యుద్ధములో మీరు పోట్లాడాల్సిన నిమిత్తము లేదు.
యూదావారులారా, యెరూషలేము వారులారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి
యూదా వార్లారా, యెరూషలేము వార్లారా, మీరు ఇక్కడ ఏం జరుగుతుందంటే యెహోషాపాతు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఉపవాసంలో గడుపుతూ ప్రార్థన చేస్తున్న సమయాల్లో వాళ్ళ మధ్యలో ఒక అతను లేచి ప్రవచనపూర్వకంగా ఈ మాటలు చెప్తున్నాడు. పదిహేడు నుంచి కొంచెం ముందుకు చదవండి, అక్కడ మీకు అర్థమవుతాయి. ఎవరు లేచారు అక్కడ?
రేపు వారి మీదకు పోవుడి.
రేపు వారి మీదకు పోవుడి, వారు
వారు జీజు అను ఎక్కుడు మార్గమున వచ్చెదరు.
ఆ చాలు. పదిహేడులో నుంచి కింద చదువుకుంటారమ్మా.
ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు, పోట్లాడవలసిన నిమిత్తము లేదు, లేదు.
ఈ యుద్ధములో మీరు పోట్లాడాల్సిన పని లేదంట. ఎవరంట పోట్లాడేది? కింద చూద్దాం.
యెహోవా
యెహోవాయే. చదవండి అమ్మా.
యెహోవా దయచేయు రక్షణ మీరు చూచెదరు,
యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు, భయపడకుడి, జడియకుడి.
చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదకి పోవుడి,
రేపు మీరు వారి మీదకు పోండి, యెహోవా మీతో కూడా ఉండును.
యెహోవా మీతో కూడి ఉండును ఉండును.
ఎందుకని చెప్తున్నానంటే ఈ మాట, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఉపవాసంలో ఉంటారో, ఎవరైతే ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేసుకొని దేవునితో గడపతారో, వాళ్ళ సమస్యను ఏం చేస్తాడంటే దేవుడు, వాళ్ళ భయాన్ని ఏం చేస్తాడంటే దేవుడు, వాళ్ళు కాదు చేసేది నేను చేస్తానని చెప్తాడు. హల్లెలూయా చెప్తాం ఒకసారి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు సమస్యల నుంచి మనం ఎందుకు ఎదుర్కోలేకపోతున్నామంటే ఉపవాసం ఉండలేకపోతున్నాం. దేవుడి నుంచి మనకు సమాధానం రావడం వల్ల. అయితే అక్కడ సమాధానం ఏమి ఇస్తున్నాడు దేవుడు? ఇంకో కొంచెం చదువుకుంటారమ్మా కిందకి.
అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారము చేసెను.
ఆ సాష్టాంగ నమస్కారం చేసి యూదావారును ఆ
యూదావారును యెరూషలేము కాపరస్తులను యెహోవా సన్నిధి సాగిలపడి
యెహోవా సన్నిధిలో సాగిలపడి నమస్కరించి
నమస్కరించిరి. కహాతీయులు సంతతి వారును కోరహీయుల సంతతి వారునగు లేవీయులు నిలువబడి గొప్ప శబ్దముతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను స్తుతించిరి స్తుతించిరి.
కహాతీయులు ఆ ఆ నిలవబడి గొప్ప శబ్దంతో ఇజ్రాయేలు దేవుడైన యెహోవాను ఏం చేశారంటే వాళ్ళు స్తుతించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మనం అందరం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి, దేవుణ్ణి ఘనపరిచేవాళ్ళుగా ఉండాలి. పంతొమ్మిదో వచనం కూడా చూద్దాం, ఇరవై వచనం చూద్దాం.
అంతటా వారు ఉదయమునే లేచి
అంతటా వారు అంతటా వారు ఉదయమునే లేచి
ఉదయమునే లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి.
పోయిరి.
వారు పోవుచుండగా యెహోషాపాతు నిలబడి, యూదావారులారా, యెరూషలేము కాపరస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకునుడి
వారు పోవుచుండగా యెహోషాపాతు నిలబడి, యూదావారులారా, యెరూషలేము కాపరస్తులారా, నా మాట వినండి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకోండి, అప్పుడు మీరు ఎట్లా అంట, అప్పుడు మీరు ఏం చేయబడతారంట?
నమ్ముకునుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు స్థిరపరచబడుదురు.
స్థిరపరచబడతారు, స్థిరపరచబడతారు. ఈ లోకంలో చాలా మందికి ఈ స్థిరమైన పునాది లేక, స్థిరంగా వాళ్ళు లేక, దేవుడితో ఉపవాసం లేక, దేవుడితో ప్రార్థన లేక స్థిరపరచబట్టలేదు. ప్రియమైన నా దేవుని బిడ్డలారా, నా పిల్లలు బాగలేరు, నా భర్త బాగలేరు, నా భర్త మారలేదు, అనేక రీతులుగా సమస్యలోనే ఉన్నారు, కానీ స్థిరపరచబడలేదు. ఎందుకని? ఈ ఉపవాస ప్రార్థన కావచ్చు, దేవునికి మామూలు ప్రార్థన కావచ్చు, ఏదైనా చేయలేని పరిస్థితుల్లో అందరూ కూడా ఉంటూ ఉన్నారు. ఇరవై ఒకటో వచనం చూద్దాం.
మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత
మరియు మరియు అతడు జనుల్ని హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకరణ ధరించి సైన్యం ముందు నడుచుచు యెహోవా కృప నిరంతరముండును గాక, ఆయన్ని స్తుతించండి అని స్తోత్రము చేయుటకు వారిని నియమి ఏమి నియమించాడంటే అక్కడ స్తోత్రం చేయుటకు వాళ్ళని నియమిస్తూ ఉన్నాడు.
యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరచి వారు పరిశుద్ధ అలంకారము ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును నిరంతరముండును ఆయ- ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. వారిని నియమించెను.
తర్వాత వాళ్ళు పాడుటకు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన అమ్మోనీయులను మోయాబీయులను ఆ మాటుగాళ్లను పెట్టెను గనుక వారు హతులయ్యిరి.
వారు పాడుటకును స్తుతించుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమోరీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యమీయులను మాటుగాండ్లను పెట్టెను గనుక వారు హతులైరి.
ఇక్కడ గమనించాల్సింది, ఉపవాసంలో ఉన్నప్పుడు ఏం చేయాలి? దేవుణ్ణి ఏం చేయాలి? స్తుతించాలి. దేవుణ్ణి ఏం చేయాలి? స్తుతించాలి. పాడుటకు స్తుతించుటకు వాళ్ళని ఏం చేశాడంట?
నియమించి
సైన్యం ముందు పెట్టాడు. అక్కడ ఎక్కడ పెట్టారు వాళ్ళందరూ కూడా? సైన్యం ముందు పెట్టినప్పుడు వాళ్ళు పాడుటకు స్తుతించుటకు మొదలుపెట్టిన తర్వాత వాళ్ళంతా ఏమైపోయారంటే వాళ్ళందరూ కూడా హతులైపోయారు. ఈ మీ కుటుంబాల్లో కావచ్చు, సన్నిధుల్లో కావచ్చు, సాతాను సమూహం హతులు కావాలంటే ఏం చేయాలి? దేవుణ్ణి ఏం చేయాలి? స్తుతించేవారుగా ఉండాలి. కాబట్టి యెహోషాపాతు ఒకటే చేశాడు, భయం కలిగినప్పుడు ఒకటే చేశాడు. రెండోది ఒకటి వచ్చి భయం కలిగింది, తర్వాత ఏం చేశాడంటే ఆయన మనసును ఏం చేశాడు? ఆ ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత మనసును ఏం చేశాడు? ఇప్పుడు చాలా మంది అనుకుంటారు, నిన్న కూడా కొంతమంది అనుకుంటారు మేము ఉపవాసంలో గడపాలా అనుకుంటారు, కానీ మనసుని మనసు నిలుపుకోలేరు. కాబట్టి యెహోషాపాతు చేసింది కూడా అదే, మనసుని ఏం చేశాడంటే ఆయన నిలుపుకున్నాడు. ప్రియమైన నా దేవుని బిడ్డలారా, అయితే వాళ్ళ రాజ్యం ఎట్లా ఉందో చూద్దాం. పంతొమ్మిదో వచనము ఇరవై తొమ్మిదో వచనం చూద్దాం,
ఈ ప్రకారము
ఇరవై ఏడు చూద్దాం,
ముప్పై
ఇరవై ఏడు
ఈ ప్రకారము
ఇరవై ఏడు
ఇలాగున యెహోవా
ఎలాగున యెహోవా
వారి శత్రువుల మీద వారికి జయం అనుగ్రహించి
వాళ్ళ శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించి
వారిని సంతోషపరిచెను గనుక
వాళ్ళని సంతోషపరచును గనుక
యెరూషలేమునకు ఉత్సవముతో మరలవలెనని
వాళ్ళని సంతోషపరచును గనుక
యెరూషలేమునకు ఉత్సవముతో మరలవలెనని ఉత్సవముతో
యెరూషలేమునికి ఎట్లా రావాలట? ఉత్సవముతో రావాలని యూదావారును యెరూషలేము వారును
యూదావారును యెరూషలేము వారును వారందరికీ ముందు యెహోషాపాతును సాగి వెళ్ళిరి.
సాగి వెళ్ళిరి. తర్వాత
వారు యెరూషలేములోనున్న
వారు ఇరవై తొమ్మిది చూడమ్మా,
ఇశ్రాయేలీయులు శత్రువులతో యెహోవా యుద్ధము చేసెనని
ఇజ్రాయేలులు శత్రువులతో యెహోవా యుద్ధము చేసినని
దేశముల రాజ్యముల వారందరూ వినగా
దేశములో రాజ్యములో ఉన్న వారందరూ వినగా దేవుని భయము వారందరి మీదకి ఏమ ఏమొచ్చిందంట?
దేవుని భయము వారందరి మీదికి వచ్చెను. దేవుని భయము.
భయము కలిగింది ప్రియమైన నా దేవుని బిడ్డలారా. కాబట్టి మన భయము ఇతరులకు కలగాలంటే, మన భయము అనేకులు దేవుని యొక్క భయము చూడాలంటే, మనం ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు వాళ్ళని భయపెడతాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఎవరు భయం కలిగిందంట?
దేవుని భయం.
దేవుని భయము రాజ్యాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కలిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ముప్పై వచనం చూద్దాం అప్పుడు.
ఈ ప్రకారము అతని దేవుడు చుట్టూనున్న వారిని జయించి
ఈ ప్రకారము దేవుడు చుట్టూ ఉన్న వారిని జయించి,
అతనికి నెమ్మదిని అనుగ్రహించ
ఒకటి వచ్చి ఏమొచ్చిందంట? ఒకటి అతడికి నెమ్మది వచ్చిందంట. అతనికి రాజుకి ఏమొచ్చింది? నెమ్మది వచ్చింది. రెండు,
యెహోషాపాతు రాజ్యము నిమ్మలముగా ఉండెను.
యెహోషాపాతు రాజ్యము నిమ్మలంగా ఉందంట. రాజ్యమే నిమ్మలంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ అధ్యాయంలో మనం ఒకసారి ఖచ్చితంగా ఇంకా పరిశోధన చేసినట్లయితే మనమందరం కూడా ఉపవాసంలో కూర్చోవాలని ఖచ్చితంగా దేవుడు స్పష్టంగా మనకు చూపిస్తూ ఉన్నాడు. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు కార్చుచు దుఃఖించుచు, ఎందుకు చెప్తున్నట్టు ఈ మాటలన్నీ కూడా మీకు ఏమొస్తుందంట? మొదటగా అతనికి ఏమొచ్చింది? మొదట నెమ్మది వచ్చింది. తర్వాత వాళ్ళ రాజ్యం అంతా ఎట్లా ఉంది? నిమ్మలంగా ఉంది. నెమ్మది వేరు, నిమ్మలత వేరు. అతనికి ఏమొచ్చింది? అతనికి ఏమొచ్చింది?
నెమ్మది.
నెమ్మది. రాజ్యానికి ఏమొచ్చింది? నిమ్మలంగా ఉంది. మన కుటుంబాలు కూడా ఆ విధంగా, మన కుటుంబాలు కూడా నిమ్మలంగా ఉన్నట్టు ఏం చేయాలంట? ఉపవాస ప్రార్థన చేయాలి. మనం అందరం కూడా ఖచ్చితంగా దీన్ని ఆచరిస్తే మన కుటుంబాలు కావచ్చు, మన సన్నిధి కావచ్చు, ఏ రీతిగా ఉంటుంది. చాలామంది సన్నిధిలో ఈ ఉపవాస ప్రార్థన జరుగుతూ లే. చాలామంది పాస్టర్లు ఈ ఉపవాస ప్రార్థన వదిలేస్తున్నారు ప్రియమైన నా దేవుని బిడ్డారా. కాబట్టి మన అందరం కూడా దేవుడు చెప్పేది ఒకటే, మీరు ఉపవాసం ఉన్నప్పుడు యెహోషాపాతు రాజ్యానికి ఏమొచ్చింది? నిమ్మలంగా ఉంది ప్రియమైన నా దేవుని బిడ్డారా. కాబట్టి మనందరం కూడా ఇలాంటి ఉపవాసాలు ఖచ్చితంగా చేయాలని మీకు అందరికీ దేవుని పేట మనవి చేస్తూ, ఇంకా ఎవరైనా సరే ఈ లోకంలో ఉన్న ప్రతి ప్రజలు కూడా, క్రైస్తవుడు అనబడ్డ ప్రతి వాడు కూడా ఈ ఉపవాసాన్ని ఆచరించి కుటుంబానికి కావచ్చు, వాళ్ళ ఊరికి కావచ్చు, ప్ర సమస్తానికి కూడా నిమ్మలత కలగాలంటే ఉపవాస ప్రార్థనలో గడపాలి. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నత జీవము గల తండ్రి యేసయ్య వందనాలు. ఇంతవరకు ప్రభువా ఉపవాసం గురించి కొన్ని మాటలు మేము విన్నాం తండ్రి. అవును, మాతో సూటిగా నువ్వు మాట్లాడావు. అవును, మొదటగా ఏం చెప్పావంటే తండ్రి, ఇదిగో ప్రభువా అయ్యా ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించండి అని చెప్పావు. వ్రత దినాన్ని ఏర్పాటు చేయండి అని చెప్తున్నావు తండ్రి. కాబట్టి నీ మాటల ప్రకారంగా మేమందరం కూడా అయ్యా ప్రతి శుక్రవారం కావచ్చు సన్నిధిలోనైనా ఇలాంటి ఉపవాసం చేసుకుంటూ మేమందరం కూడా మా కుటుంబాల నిమిత్తం, మా కుటుంబాలు నిమ్మలంగా ఉండాలంటే, మాకు నెమ్మది కలగాలంటే ఇలాంటి ఉపవాస ప్రార్థనలు చేయాలి తండ్రి. కాబట్టి నాయన అలాంటి కృప అయ్యా మాకును ఇంకా ప్రభు అనేక ప్రజలకు కూడా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నువ్వు చెప్తున్నావు తండ్రి, అయ్యా అయ్యా మీ నెమ్మ మీ రాజ్యం కావచ్చు, మీ ఊరు కావచ్చు, మీ సన్నిధి కావచ్చు, మీ కుటుంబం కావచ్చు, నిమ్మలంగా ఉండాలంటే ఇప్పుడైనాను నీ ఉపవాసం ఉండి కన్నీరు కార్చుచు దుఃఖించుచు మనోపూర్వకంగా తిరిగి నా దగ్గర రమ్మని చెప్తున్నావు. ఈ మాటల ప్రకారం మేమందరం కూడా చేయటానికి కూడా నువ్వే మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఈ మాటలు బట్టి మేము జీవించడానికి కూడా నువ్వే మమ్మల్ని సహాయం చేయమని చేతుల్లో పెడుతూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరికి వందనాలు.